ఇంకొక ఇంకొక సోర్స్ లేదు. ఎన్ఆర్జీఎస్లో వేజ్ కాంపోనెంట్ ఒక పది కోట్లు ఖర్చు పెడితే ఒక నాలుగు కోట్లు మనం విడివిడిగా చేసుకోవచ్చు, మెటీరియల్ తీసుకోవచ్చు.
అవును.
ఆ- అసలు వర్క్స్ క్రియేట్ చేయాలంటే ఏం వర్క్స్ కూడా లేవు అసలు ఇక్కడ. మరి అక్కడేమో వర్క్స్ లేవని ఎన్ఆర్జీఎస్లో మనకి వేజ్ వర్క్ మనం క్రియేట్ చేయలేకపోతున్నాం. ఓ పక్కన మైగ్రేషన్ ఎట్లాగో జరుగుతుంది, పోనీ అది పక్కన పెట్టండి. ఇక్కడ ఇరిగేషన్లో డ్రైన్ సిస్టమ్ లేదు, చివరినేమో ఇరిగేషన్ బోర్డులు కూడా సరిగ్గా లేక ఇబ్బంది పడతాము. ఇవన్నీ కూడా మనకి ఇరిగేషన్లో ప్రతి ఒక్కరూ ఏఈస్, అక్కడ లోకల్ ఏఓస్, అగ్రికల్చర్ ఆఫీసర్స్, తర్వాత ఎన్ఆర్జీఎస్ ఏపీఓస్ కలిసి ఆ వర్క్స్ అన్ని కూడా క్రియేట్ చేయాలి. నే ఆ, చేపిస్తే మనకి ఎక్కువ మ్యాన్ డేస్ అన్ని క్రియేట్ చేయడం కుదురుతుంది, ఈ సమస్య కూడా తీరుతుంది. అది ఏదైతే రైతులు చేసుకోవాలని చెప్తున్నాము, చే- చేసుకునే వరకు చేసుకోవట్లేదు కదా, ఏం చేస్తాము? కేఎఫ్సీలో పెడితే బెటర్.
ఎన్ఆర్ఈజీఎస్లో పెట్టి నాన్ నోటిఫైడ్ డ్రైన్స్ కానీ నాన్
పెట్టండి. మేజర్ కెనాల్స్లో నీళ్ళు ఇచ్చేస్తాం, మైనర్ కెనాల్స్లో మీడియం కెనాల్స్ నీళ్ళు ఇస్తాం, వాళ్ళు రోడ్లు ఎక్కుతున్నారు, అది ఇది అంటే కుదరదు. Complete that irrigation officer is or water resource management అంటే కంప్లీట్గా ఎండ్ టు ఎండ్ చూడాలి కదండి. మీరు కూడా అగ్రికల్చర్ జేడీ గారు కొంచెం అది ఆల్రెడీ మన డ్వామా మీటింగ్ పెట్టినప్పుడు మీ అగ్రి మిమ్మల్ని కూడా పిలిచాం ప్ర- ప్రత్యేకంగా మేము. ఈసారి ఏవోస్ కూడా పిలి పిలవాల్సి వస్తుందా మరి? ఆ టైం వేస్ట్ కదా ఈ డ్వామా రివ్యూ చేసుకునేటప్పుడు. అది కొంచెం ప్రత్యేకంగా అందరినీ పెట్టి రివ్యూలు ఇది కూడా ఒక పాయింట్ కింద పెట్టుకుని చెప్తే.
ఇచ్చేసినటువంటి చైర్మన్ గారు మరియు జిల్లా కలెక్టర్ గారికి, అలాగే డిఆర్ఓ గారికి, జేడీ అగ్రికల్చర్ గారికి, ఎస్సీఆర్డబ్ల్యూఎస్ గోదావరి వాటర్ ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి రావాల్సింది కాబట్టి మనకి వాటర్ రిక్వైర్మెంట్ వచ్చి ఎనభై నాలుగు పాయింట్ ఒకటి మూడు టీఎంసీలు ఉందండి. రేపు సమ్మర్లో రెండు జిల్లా సో.